వ్యవసాయ అనుబంధ రంగంలో జీవాల పెంపకం చేపట్టాలని అనుకుంటున్నారా? మేకలు, గొర్రెల పోషణ చేపట్టాలని చూస్తున్నారా? స్వయం ఉపాధి కోసం, రైతుల అదనపు ఆదాయం కోసం కోళ్ల పెంపకం చేపట్టాలని భావిస్తున్నారా? పందుల పెంపకం ద్వారా కలిగే వ్యాపార లాభాలు, ఆదాయ అవకాశాలు తెలుసుకోవాలని ఉందా? జీవాలు పెంచే రైతుల కోసం కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన నేషనల్ లైవ్ స్టాక్ మిషన్ పథకం సమాచారం తెలుసుకుని రాయితీ పొందే అవకాశాలు తెలుసుకోవాలని అనుకుంటున్నారా? అయితే రండి, రైతునేస్తం ఫౌండేషన్ సహకారంతో కర్షక సేవా కేంద్రం నిర్వహణలో హైదరాబాద్లో రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఇరవై నాలుగున జరిగే అవగాహన సదస్సుకి హాజరు కండి. హైదరాబాద్ ఖైరతాబాద్లోని దక్షిణ భారత హిందీ ప్రచార సభ కాంప్లెక్స్లోని రైతునేస్తం కార్యాలయ ఆవరణలో ఉదయం పది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు ఈ సదస్సు జరుగుతుంది. మేకలు, గొర్రెలు, కోళ్లు, పందుల పెంపకం నిపుణులు ఈ కార్యక్రమంలో పాల్గొని ఆయా జీవాల పెంపకం గురించి వివరిస్తారు. జాతుల ఎంపిక, వసతి ఏర్పాటు, పోషణ, ఆరోగ్య సంరక్షణ, మార్కెటింగ్ అవకాశాలపై అవగాహన కల్పిస్తారు. ఆయా జీవాలకు వచ్చే ఆరోగ్య సమస్యలు, వాటిని ముందుగానే గుర్తించే పద్ధతులపై మెళకువలు తెలియజేస్తారు. వ్యాధులకి హోమియో చికిత్సా విధానాలను, ఏ ఆరోగ్య సమస్యకి ఏ హోమియో మందులు ఇవ్వాలో వివరిస్తారు. ఆయా జీవాల పెంపకం, పోషణ, మార్కెటింగ్ విషయంలో రైతుల సందేహాలకు సమాధానాలు ఇస్తారు. ఈ రంగంలో రాణించి మంచి లాభాలు పొందేందుకు ఆచరించాల్సిన పద్ధతులను చెప్తారు. వ్యవసాయ అనుబంధ రంగం కింద జీవాల పెంపకాన్ని ప్రోత్సహించేందుకు కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న నేషనల్ లైవ్ స్టాక్ మిషన్ పథకం గురించి సమగ్ర వివరాలను నిపుణులు తెలియజేస్తారు. ఇరవై ఐదు లక్షల నుంచి యాభై లక్షల రూపాయల వరకు రాయితీ పొందేందుకు కావలసిన అర్హతలు, దరఖాస్తు విధానాలపై అవగాహన కల్పిస్తారు. మేకలు, గొర్రెలు, కోళ్లు, పందుల పెంపకంపై ఆసక్తి ఉన్న రైతులు ఈ కార్యక్రమంలో పాల్గొనొచ్చు. కార్యక్రమంలో పాల్గొనేందుకు ముందుగా తప్పనిసరిగా పేర్లు నమోదు చేసుకోవాలి. అవగాహన సదస్సులో మధ్యాహ్న భోజన సదుపాయం ఉంటుంది. వీడియో డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ ద్వారా పేర్లు రిజిస్టర్ చేసుకోవచ్చు. పేర్ల నమోదు మరియు మరింత సమాచారం కోసం seven zero nine three nine seven three triple nine, nine double five three eight two double five three two phone నంబర్లలో సంప్రదించగలరు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతునేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.